బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జాం పండు సిగ్గుపడుతుంది. బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జాం పండు సిగ్గుపడుతుంది. అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో ఏ పేటదో.
బంగినపల్లి మామిడి పండు కోతకొచ్చింది, చిలకే నవ్వని జామ పండు చేతికొచ్చింది. బంగినపల్లి మామిడి పండు కోతకొచ్చింది, చిలకే నవ్వని జామ పండు చేతికొచ్చింది. ఇది నీ కోసమే పండిందిలే, ఇది నీ కోసమే పండిందిలే.
పెదవుల రెండు దొండ పళ్ళు, చెక్కిళ్ళ చక్కెరకేళి అరటి పళ్ళు, నీలి కన్ను నేరేడు పండు, నీలి కన్ను నేరేడు పండు, నిన్ను చూసి నాగిడు పండు.
పాలకొల్లు తోటలోన బత్తాయిలు, వలపుల్ల వడ్లపూడి నారింజలు. పాలకొల్లు తోటలోన బత్తాయిలు, వలపుల్ల వడ్లపూడి నారింజలు. కొత్తపల్లి కొబ్బరంటి చలి కోర్కెలు, తొలి కాపుకొచ్చాయి నీ చూపులు ఈ ముని మాపులో.
బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే పుట్టని జాం పండు సిగ్గుపడుతుంది.
ఇది నీ కోసమే పండిందిలే, ఇది నీ కోసమే పండిందిలే. పలుకుల తేనె పనస పళ్ళు.
IR news ప్రేక్షకులకి స్వాగతం. ఈ కార్యక్రమం పేరు ఆహా ఏమి రుచి.
ఇవాళ ఎందుకు నీ కార్యక్రమం సరదాగా పెట్టామంటే, ఇది మండు వేసవి కాలం, అర్థమైంది కదా. ఈ మండు వేసవి కాలంలో మనకు దొరికేది సంవత్సరానికి ఒక్కసారి ఒక్క నెల మాత్రమే దొరికే పండు ఏంటి? మామిడి పండు. ఈ మామిడి పండు ఖచ్చితంగా వేసవకాలంలోనే వస్తుంది. మహా అయితే ఒక నెల 15 రోజులు ఉంటుంది. మామిడి పండు ఇష్టపడని వారు ఎవరన్నా ఉంటారా? ఇలాంటి రుచికరమైన మామిడి పండు ఇంక ఏ పండు అయినా మనకి ఇలాంటి రుచికరమైన పండు ఇంకేమన్నా దొరుకుతుందా? దొరకదు. కాబట్టే సంవత్సరానికి 365 రోజుల్లో మనకు దొరికేది 45 రోజులు మాత్రమే ఈ మామిడి పండు. మామిడి పండు తినని వాళ్ళు అసలు ఎవరన్నా ఉంటారా? దాని రుచే వేరబ్బా. మామిడి పండులో ఎన్ని రకాలు ఉన్నాయో మీకు తెలుసా? చిన్న రసాలు, పెద్ద రసాలు, బంగినపల్లి, తోతాపూరి, హిమాంపసందు, జాంగ్రి, సువర్ణరేఖ, ఇవే కాకుండా ఇంకా 4-5 రకాలు ఉన్నాయి. మామిడి పండుని కనుక పెరుగన్నంలో వేసుకుని తింటే ఆ రుచి వేరబ్బా. ఇంకా చెప్పాలంటే డాక్టర్లు షుగర్ పేషెంట్లని మామిడి పండు తినద్దు బాబు అని చెప్తారు. అయినా ఒక్క షుగర్ పేషెంట్ అయినా డాక్టర్ మాట వింటాడా? కంపల్సరీగా సీజన్లో ఒక్కసారి మాత్రమే లభించే మామిడి పండుని అందరూ తింటారు. దీంట్లో ఇది రుచిగా మాత్రమే కాకుండా దీంట్లో అనేకమైనటువంటి ఔషధ గుణాలు, ప్రోటీన్స్, ఐరన్, పీచు పదార్థాలు అనేకమైనటువంటివి ఈ మామిడి పండులో ఉన్నాయి. సంస్కృతంలో దీన్ని చూత ఫలము అంటారు. ఈ పండుని తొలిసారిగా మనం తినే ముందు దేవాలయాల్లో స్నేహితులకి, ఇతరత్ర బంధుమిత్రులకి, పండితులకి, అందరికీ, పురోహితులకి అందరికీ కూడా ఇచ్చి మనం అప్పుడు మన ఇంట్లో మామిడి పండ్లను తింటాం. ఇది మామిడి పండు గురించి వర్ణించాలంటే ఏ కవి కూడా ఈ మామిడి పండు వర్ణన గురించి లేని ఏ గ్రంథము లేదు. మామిడి పండు అనేది పురాణ కాలం నుంచి కూడా అనేక గ్రంథాల్లో ఈ మామిడి పండుని అంటే సంస్కృతంలో దీని పేరు చూతఫలం. ఈ చూతఫలాన్ని అనేక గ్రంథాల్లో కూడా అనేకమైనటువంటి కవులు, కవిత్రులు కూడా అందులో ఈ మామిడి పండు గురించి వర్ణించారు. అలాగే ఎన్నిసార్లు తిన్నా ఈ మామిడి పండు మొహం అనేది మొత్తదు. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. ఇంకా చిన్న రసాలు అయితే చెప్పక్కర్లేదు. బంగినమిల్లి మామిడి పళ్ళలో రారాజు బంగినమిల్లి. ఆ బంగినమిల్లి ఎన్నిసార్లు తిన్నా మొహం మొత్తదు. కాబట్టి అందరూ కూడా సరదాగా ఈ మండు వేసంలో పెరుగన్నంలో కానీ సరదాగా మామిడి పండు వేసుకుని భోంచేస్తే ఆ తృప్తే వేరబ్బా. కాబట్టి అందరూ కూడా మామిడి పండు కొనుక్కు తెచ్చుకుని చక్కగా ఇంటిల్లి పాది సంతృప్తిగా భోంచేస్తారని ఆశిస్తూ రండి మామిడి పళ్ళు కొనుక్కుండా బయటికి వెళ్దాం.